మేఘాలయ హనీమూన్ మర్డర్ మొదలుకొని ఎన్నో సంఘటనలు కర్కశంగా మారిన ఆడవాళ్ల చేతిలో అమాయకులు బలవుతున్నారు. అలాంటిదే జోగులాంబ గద్వాల్ జిల్లాలో వెలుగు చూసిన సర్వేయర్ తేజేశ్వర్ హత్య. పెళ్లైన నెల రోజులకే భార్య తన తల్లితో పాటు తల్లితో సంబంధం ఉన్న ఓ బ్యాంక్ మేనేజర్తో కలిసి భర్తను హత్య చేసింది. సంచలనం సృష్టించిన ఈ మర్డర్ కేసులో మరో కొత్త కోణం వెలుగు చూసింది. తిరుమలరావు అనే వ్యక్తి కర్నూలులోని ఓ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో ఆ బ్యాంకులో చిరుద్యోగి అయిన కల్లూరుకు చెందిన సుజాత అనే మహిళతో అతడికి అక్రమ సంబంధం ఏర్పడింది. తరచుగా ఇంటికి వస్తుండటంతో సుజాత కూతురు ఐశ్వర్యతోనూ తిరుమలరావుకు సంబంధం ఏర్పడింది. దీంతో తల్లి కూతురు ఇద్దరు అతనితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నట్టు తెలిసింది. ఈ విషయం బహిరంగ రహస్యమేనంటున్నారు. ఇదిలా ఉండగా ఐశ్వర్యకు జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్తో పెళ్లి నిశ్చయమైంది. తేజేశ్వర్ ప్రైవేటు సర్వేయర్గా పనిచేస్తున్నాడు. తేజేశ్వర్తో పెళ్లికి ఒప్పుకున్నప్పటికీ తిరుమలరావును వదులుకోవడం ఐశ్వర్యకు ఇష్టం లేదు. దీంతో పెళ్లికి 5 రోజుల ముందు ఫిబ్రవరి 13న ఐశ్వర్య కనిపించకుండా పోయింది. అయితే పెళ్లి ఇష్టం లేని ఆమె బ్యాంక్ మేనేజర్తో లేచిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ 16న తిరిగి ఇంటికి వచ్చేసింది. తేజేశ్వర్కు ఫోన్ చేసి తనకు ఎవరితోనూ ఎలాంటి సంబంధం లేదని, కట్నం కోసం అమ్మ పడుతున్న బాధను చూడలేక స్నేహితురాలి ఇంటికి వెళ్ళానని నమ్మించింది. నువ్వంటే ఇష్టమని, నీవు లేకుంటే బతకలేనని కన్నీళ్లు కార్చింది. కరిగిపోయిన తేజేశ్వర్ మళ్లీ పెళ్లికి ఒప్పుకున్నాడు. అప్పటికే ఐశ్వర్య మీద అనుమానం ఉన్న తేజేశ్వర్ తల్లిదండ్రులు పెళ్లికి వద్దన్నారు. కానీ అతను వినలేదు. మే 18న ఐశ్వర్యతో పెళ్ళైంది. కానీ ఆమె మనసంతా తిరుమలరావు చుట్టే తిరుగుతోంది. దీంతో గంటల తరబడి అతనితో మాట్లాడుతుండేది. ఇది నచ్చని తేజేశ్వర్ మందలించాడు. ఇరువురి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. ఈ క్రమంలో తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ను హతమార్చాలని ఇద్దరు ప్లాన్ వేసుకున్నారు. ఐశ్వర్య మీద మోజు తగ్గని బ్యాంక్ మేనేజర్ తేజేశ్వర్ను అడ్డు తొలగించుకోవడానికి సిద్ధమయ్యాడు. కొంతమందికి సుపారీ ఇచ్చాడు. వారంతా ఒక పథకం ప్రకారము జూన్ 17న గద్వాల్కొచ్చి తేజేశ్వర్ను కలిశారు. ఇక తాము 10 ఎకరాల పొలం కొంటున్నామని, దాన్ని సర్వే చేయాలని చెప్పి నమ్మించారు. కారులో ఎక్కించుకుని తీసుకెళ్తూ కారులోనే అతనిపై కత్తులతో దాడి చేసి చంపేశారు. మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగాలి మెట్ల వద్ద పారేశారు. ఇక హత్యకు ఐశ్వర్య తల్లి సుజాత కూడా సహకరించింది. ఈ క్రమంలో తేజేశ్వర్ కనిపించకుండా పోవడంతో అతని సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ తర్వాత 5 రోజులకు తేజేశ్వర్ మృతదేహం పోలీసులకు దొరికింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో ఐశ్వర్య, సుజాతను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బ్యాంక్ మేనేజర్ పరారీలో ఉన్నాడు. కాగా సుపారీ గ్యాంగ్ లో కొంతమందిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక తేజేశ్వర్ మొబైల్తో పాటు భార్య, అత్త ఫోన్లు పోలీసులు ట్రేస్ చేసినట్టు తెలిపారు. ఐశ్వర్య కనీసం 2000 సార్లు బ్యాంక్ మేనేజర్తో మాట్లాడినట్లు గుర్తించారు. పెళ్లి ఇష్టం లేకపోవడం, మేనేజర్తో అక్రమ సంబంధం వదులుకోలేకపోవడమే హత్యకు దారితీసిందని పోలీసులు అనుమానిస్తున్నారు.